హలో అండి. ఐదు నిమిషాల్లో ఈజీగా చేసుకునే ఒక స్నాక్ ఐటెం స్వీట్ చూద్దామా? దీనికోసం మనం ఒక గ్లాస్ బెల్లం తీసుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను నేను. అది కొంచెం మరిగిన తర్వాత జస్ట్ అంటే బెల్లం కరిగితే చాలు, మరగడం అంటే పెద్దగా కూడా మరగక్కర్లేదు. మనం బెల్లంలో ఏమన్నా ఇంప్యూరిటీస్ ఉన్నాయేమో, మలినాలు ఉన్నాయేమో అని ఒకసారి ఫిల్టర్ చేసేసుకుంటే దానిలో తర్వాత ఏ గ్లాస్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం పిండి, ఒక సగం గ్లాస్కి గోధుమ పిండి వేసుకుని కొంచెం నువ్వులు నెయ్యి వేసుకుని పిండి మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఆ బెల్లం నీళ్ళల్లో ఈ పిండి వేసి మొత్తం కలిసేలాగా కలిసిన తర్వాత కొంచెం చల్లారితే మనకి చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక కవర్కి ఆయిల్ రాసుకుని, నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకుని ఇలా మనం అప్పాలని ఒత్తేసుకోవాలి. ఒక పది పదిహేను ఒత్తేసుకున్న తర్వాత మనం స్టవ్ అంటించుకుని ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ కాగానే ఇలా వేయగానే అలా వెంటనే కూడా వేగిపోతాయి అవి, ఎక్కువ టైం పట్టదు వేగడానికి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. ఇది మనం గోధుమ పిండి ఎందుకు వేస్తామంటే మరీ గట్టిగా లేకుండా కొంచెం మెత్తగా అవడం కోసం గోధుమ పిండి కూడా వేస్తున్నాము. అంటే టోటల్గా ఒక గ్లాస్ బెల్లానికి గ్లాస్ బియ్యం పిండి, అర గ్లాసు గోధుమ పిండి వేసాము. పాకం కూడా రావాల్సిన అవసరం లేదు దీనికి, హ్యాపీగా ఎవరైనా చేసుకోవచ్చు, చాలా ఈజీ. అరిసెలకైతే అరిసెల పాకం తెలియాలి, పాకం సరిగ్గా రాకపోతే అవి విడిపోతూ ఉంటాయి, లేకపోతే మరీ గట్టిగా అయిపోతాయి. దీనిలో ఎక్కువగా రాకపోవడం అనేది ఉండదు, ఎవరైనా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా తొందరగా అయిపోతూ ఉన్నాయి. ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన appalu ఇవి. అప్పాల మాల వేస్తూ ఉంటాం కదా మనం ఆంజనేయ స్వామికి. ఉత్తప్పుడు కూడా మనం పండగలప్పుడు చేసుకోవచ్చు, అలాగే ఊరికే ఇంట్లో ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఒక వారం రోజులు పది రోజులు నిలువ ఉంటాయి ఇవి. చూసారు కదా ఎంత చక్కగా అయిపోయాయో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.